నమస్తే, నేను మీ మల్లేపల్లి నర్సింలు. ఈరోజు మనం మాట్లాడుతున్న ప్రధాన అంశం పెన్షన్ల కోసం మాట్లాడాలి. తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ల పైన మనం మాట్లాడాలి. ఈరోజు పెన్షన్లు పక్క రాష్ట్రం అధికారంలో 1 మంత్ కూడా నిండలేదు. పక్క రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఒక్క నెల నిండలేదు. పెన్షన్లు రాగానే మొదటి సంతకం పెన్షన్ల పైన పెట్టిండు. మరి మన తెలంగాణ ప్రభుత్వంలో ప్రభుత్వం వచ్చి 7 నెలలు గడిచినా పెంచి వాళ్ళు ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లు ఇవ్వడం లేదు. పాత పెన్షన్లు కూడా సరిగా వస్తలేవు అని చెప్పేసి పెన్షన్దారులు గగ్గోలు పడుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు మనం చూస్తున్నాం టీవీలో. పెన్షన్లు ఎందుకు ఇవ్వాలి అసలు? ఫస్ట్ ప్రభుత్వం పెన్షన్లు ఎందుకు ఇస్తుంది? కాళ్ళు చేతులు లేని వాళ్ళకు, గుడ్డోళ్లకు, వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు పెన్షన్లు, వాళ్ళకు నిత్యావసర వస్తువులు, వాళ్ళ జీవనాధార ఉపాధి కోసం వాళ్ళకు పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళ మందుల అవసరాలకు ఏమన్నా మందుల అవసరాలకు, మెడికల్ అవసరాలకు వాళ్ళ పెన్షన్ ఇస్తుంది ప్రభుత్వం. మరి మనం హామీ ఇచ్చి పెన్షన్ ఉన్న పెన్షన్ సమయానికి ఇవ్వకుంటే వాళ్ళ పరిస్థితి, వాళ్ళ పొట్ట ఎట్లా గడవాలి? వాళ్ళ పొట్ట కోసమే కదా మనం పెంచేది, ప్రభుత్వం పింఛన్లు ఇచ్చేది. మరి తెలంగాణ ప్రభుత్వం పక్క రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి నెలగాలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ హామీలో భాగంగానే ఎప్పటి నుంచి ఇచ్చిండు? ఏప్రిల్ నుంచి 2 నెలల ఏప్రిల్ 2 నెలలే కలిపి ప్రస్తుతం వాళ్ళ పెన్షన్ హామీ కలిపి పాత 2 నెలలే ఇప్పుడు హామీ మొత్తం నిన్న క్లియర్ చేసింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మంత్రులు, ఎమ్మెల్యేలు నేరుగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఇచ్చిన పరిస్థితి మనం టీవీలో చూసినాం. మన ప్రభుత్వంకు ఎందుకు చలనం వస్తలేదు పెన్షన్ల పైన? 65,31,000 జనాభాకు పెన్షన్లు ఇచ్చారు పక్క రాష్ట్రంలో. వాళ్ళు కూడా అప్పుల్లో ఉన్నారు, మనకంటే ఎక్కువ హూబిలో అప్పుల్లో ఉన్నారు. మరి అక్కడ సాధ్యమైంది ఎట్లా, ఇక్కడ సాధ్యం కాలేదు ఎట్లా? ఎందుకు ఇస్తలేరు? ఇక్కడ అప్పుల్లో ఉన్నాము, అప్పుల్లో ఉన్నామని చెప్పేసి తప్పించుకుంటున్నారా? మన పెన్షన్దారుల సంఖ్య తెలంగాణలో కొన్ని లెక్కలు చెప్తాం మీకు నేను. మన పెన్షన్దారుల సంఖ్య 44,49,787. మొత్తం పెన్షన్దారులు ఇల్లు 44,49,787 పెన్షన్దారుల సంఖ్య. అందులో వితంతులు, వృద్ధులు 39,50,345 వీరి సంఖ్య. 39,35,345 వీరి సంఖ్య. వీళ్లకు 2,000 ఇస్తున్నది. వాళ్ళకు 2,000, పాతది 2,000, మొత్తం నెల ఖర్చులు ఎంత అంటే 787 కోట్లు ఖర్చు వస్తుంది వాళ్ళకు 2,000 ఇస్తే. అదనంగా ఇంకా 2,000 పెంచాలి కదా, 4,000 ఇస్తామని చెప్పేసి ఈ నెల 2,000 తీసుకోండి, వచ్చి నేను అధికారంలోకి వస్తే 4,000 చేస్తానని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పిండ్రు గత ఎలక్షన్లలో, అందరూ మంత్రులు చెప్పారు, ఈ నెల 2000 తీసుకోండి, మేము అధికారంలో రాగానే 4000 చేస్తామన్నారు. పెంచి ఇస్తే మీకు అదనంగా భారం ఎంత అవుతుంది? మరో 787 కోట్లు అదనంగా భారం అవుతుంది. అంటే మొదట 787 కోట్లు మీరు పెంచిస్తే 787 కోట్లు, రెండు కలిపితే 1574 కోట్లు. నేను చెప్పేది వృద్ధులకు వితంతులకు 1574 కోట్లు నెల ఖర్చు వీళ్ళకు. ఇంకపోతే వికలాంగుల సంఖ్య 5,14,442 ఈ రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో. వారికి మనం ఇస్తున్నది, వారికి మనం 4000 ఇస్తున్నాము ప్రస్తుతము, 204 కోట్లు నెలకు ఖర్చు వస్తుంది. అదనంగా మీరు మేము అధికారంలో రాగానే 6000 చేస్తామన్నారు. మేము అధికారంలోకి ఈ నెల తీసుకోండి, వచ్చే నెల మేము 6000 చేస్తామని చెప్పారు కదా. వాళ్ళకు ఇంకో 2000 పెంచితే 6000 అవుతుంది. అదనంగా ఇంకా 102 కోట్లు అదనంగా అయితే మొత్తం 302 కోట్లు ఈ వికలాంగులకు నెల ఖర్చు. అంటే నేను ఇక్కడ మీకు లెక్క ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ప్రభుత్వం డిసెంబర్ 6 తారీఖు ఏర్పడ్డది. congres ప్రభుత్వం రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం డిసెంబర్ 6 తారీఖు వస్తే మరి జనవరి నుంచి అన్న పెంచాలి కదా. అంటే 7 నెలల బకాయి ఇప్పటికీ పింఛన్దారులకు ప్రభుత్వం బకాయి ఉన్నది. ఒక్క నెలకు అక్కడ మీరు పెంచుతామన్న 2000 787 కోట్లు, ఇక్కడ వికలాంగులకు 102 కోట్లు, ఈ రెండు కలిపితే 889 కోట్లు. ప్రతి నెల 889 కోట్లు బకాయి ఉన్నది. మీరు రెగ్యులర్ పింఛన్ కాకుండా ఇది మీరు పెంచుతామన్న హామీ వాళ్ళకి కలిపి ఇవ్వాల్సిన పింఛన్ 889 కోట్లు బకాయి ఉన్నది. ఇంటూ 889 కోట్లు ఇంటూ 7, 6,223 కోట్లు పెన్షన్దారులకు ఈ తెలంగాణ ప్రభుత్వం బకాయి ఉన్నది. 7 నెలల బకాయి ఉన్నది. ఎప్పుడు ఇస్తారు మీరు? హామీ ఇచ్చారు కదా మీరు. హామీ ఇస్తేనే కదా వాళ్ళు పాపం మా ఈ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసారు కదా. మరి నమ్మి ఓట్లు వేసినప్పుడు మీరు అధికారంలో రాగానే మేము పెంచుతాం అన్నోళ్ళు 7 నెలలు అయింది పెంచలేదు. 6,223 కోట్లు వాళ్ళకి ఇంకా బకాయి ఉన్నారు. మీరు ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు చెల్లిస్తారు వాళ్ళకు? మీరు పక్క రాష్ట్రం ముందు పరువు ఒకటే కదా మన రాష్ట్రాన్ని. ఆంధ్రప్రదేశ్ కంటే ఒక మెట్టు పైన ఉండాలని చెప్పేసి గత ప్రభుత్వం కెసిఆర్ గారి ప్రభుత్వం ఆలోచిస్తే, ఇప్పుడు మీరు వచ్చి ఏం చేసిర్రు? ఒక మెట్టు కిందికి పోయారు. ఇప్పుడు మీరు వాళ్ళు ఇస్తారు ఎట్లా? వాళ్ళకి సాధ్యం అవుతుంది ఎట్లా? మనకు సాధ్యం కాదు ఎట్లా? వాళ్ళు మనకంటే అప్పుల్లో ఉన్నారు ఎక్కువ, మనం వాళ్ళకంటే అప్పుల్లో తక్కువ ఉన్నాం. మరి వాళ్ళకి సాధ్యమైంది ఎట్లా? మనకు సాధ్యం కాలేదు ఎట్లా?
ఎందుకు పింఛన్దారులు, మరి పింఛన్దారులు పాపం వాళ్ళ పొట్ట కోసమే కదా, ఇచ్చిన హామీ ఇవ్వాలి కదా. 6,223 కోట్లు పెన్షన్దారులకు బకాయి ఉన్నది ఈ ప్రభుత్వం. గౌరవ మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ గారు తెలంగాణ ఏర్పడినప్పుడు 2014లో కొత్త రాష్ట్రం ఏర్పడినప్పుడు 200 పింఛను, 200 పింఛన్ ఏం చేసిండు ఆయన? జూన్లో అధికారంలోకి వస్తే జూలైలో పెంచేసిండు. ఒక నెల టైం తీసుకొని కొత్త రాష్ట్రము ఇవన్నీ ఎట్లున్నాయో సర్దుకలు అవన్నీ ఏం చూడకుండా దాన్ని మన ఇచ్చిన హామీ మేరకు జూన్లో అధికారంలోకి వస్తే జూలైలో 200 ఉన్న పింఛన్ని 1000 రూపాయలు చేసేసిండు. మరి అప్పుడు ఎట్లా సాధ్యమైంది? అప్పుడు ఎట్లా సాధ్యమైంది? ఇప్పుడు ఎట్లా సాధ్యం కాదు? 1000 రూపాయలు ఇచ్చిండు. మళ్ళా కెసిఆర్ గారు 2019లోనే అధికారంలోకి రాగానే మళ్ళీ 1000 రూపాయలు ఉన్న దాన్ని 2000 చేసిండు. మళ్ళీ ఒక నెలలో అధికారంలోకి వస్తే మళ్ళీ నెక్స్ట్ నెలనే చేసేసిండు. అంటే ఈ గత ప్రభుత్వం పింఛన్లదారుల కోసం చాలా చిత్తశుద్ధిగా పనిచేసిందని చెప్పొచ్చు. కెసిఆర్ గారు పింఛన్దారులకు ఇచ్చిన హామీ మేరకు మాట నిలబెట్టుకున్నాడు. రేవంత్ రెడ్డి గారు మాట నిలబెట్టుకున్న విషయం పక్కకెడితే ఎగ్గొడుతున్నాడు. నువ్వు ఎప్పుడు పెంచుతావో చెప్పలేదు. మరి ఒకవేళ పెంచితే గత 7 నెలలే కల్పిస్తావా? ఎప్పుడు పెంచుతావు ఏంది? ఈ పక్క రాష్ట్రం ముందర మన పరువు పోయేటట్టు అయింది కదా. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను విన్నపిస్తా ఉన్నా, మీరు బకాయిలు కూడా చెల్లించండి పింఛన్దారులకు. పక్క రాష్ట్రంతో పోల్చుకుంటే మనము చాలా ఆర్థికంగా కూడా మనం బెటరే. వాళ్ళ ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే మనం బెటరే. మీరు సలహాలు తీసుకోండి, ఎట్లా పెంచారు గౌరవ అక్కడున్న మీరు మీ గురువే కదా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారిని అడగండి, మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ గారిని అడగండి, మీరు సలహాలు తీసుకోండి. సలహాలు తీసుకొని ఎట్లా అడుగులేసిరు వాళ్ళు, మీరు కూడా అట్లా అడుగులేయండి. పింఛన్దారులకు మనం పెన్షన్ ఆపితే పాపం కదా, అది పాపం తగులుతుంది ప్రభుత్వానికి, పాపం తగులుతుంది. వాళ్ళు మందులు కొనుక్కోవాలి, వాళ్ళు ఫుడ్డు, వాళ్ళు నెలసరి ఫుడ్డు, నిత్యావసర వస్తువులు కొనుక్కోవాలి. అది మనకు పాపమే, ప్రభుత్వానికి పాపం. కాబట్టి మీరు బకాయిలు చెల్లించండి, బకాయిలతో పాటు పెంచి పెన్షన్ ఇవ్వండి. మీరు తక్షణమే నిర్ణయం తీసుకోండి, పక్క రాష్ట్రం ముందులో పరువు పోయే ప్రయత్నం చేయకండి. కాబట్టి మీరు పింఛన్లతో పోలిస్తే మీతో బెటర్ కెసిఆర్ గారు, కెసిఆర్ గారు అటు చంద్రబాబు నాయుడు మీతో బెటర్. మీతో పోలిస్తే పెన్షన్ల మీద మీ ప్రభుత్వంతో పోలిస్తే కెసిఆర్ గారి ప్రభుత్వం చాలా బెటర్. హామీ ఇచ్చారు, నెరవేర్చుకున్నారు. పక్క రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, నెరవేర్చుకున్నారు. మరి మీరు హామీ ఎగ్గొడుతున్నారు మీరు. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి నేను విన్నపిస్తున్నా, పెన్షన్లు ఎంబడే మీరు అమల్లోకి తీసుకురండి. పెంచిన మీరు ఈ నెల రాగానే వచ్చే నెల నేను చేస్తాను. మీరు ఎలక్షన్లో హామీ ఇచ్చారు కాబట్టి ఈ పెన్షన్దారులు మీకు ఓట్లు వేసారు. అది గుర్తుపెట్టుకొని తక్షణమే బకాయిలు చెల్లించండి. 6,223 కోట్లు, వాటితో పాటు పెంచే పెన్షన్లు కూడా మీరు ఎప్పుడు తక్షణమే స్టార్ట్ చేయండి. ఇది ఈరోజు అంశం. నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహ.